చేశారు. తర్వాత పోలీస్ హైయర్ అఫీషియల్స్ దీని గురించి ఎలా రెస్పాండ్ అయినారు?
అన్న అన్న, మాకు మాకు మొదటి నుంచి ఇచ్చేయండి అన్న.
మీరు ఫర్దర్గా కంప్లైంట్ ఏమైనా చేస్తారా వాళ్ళకి? ఆ, ఎలా మనం ప్రొసీడ్ అవుతాం?
అన్న
మీరెవరండి?
బ్లాగ్, యూట్యూబ్.
ఏ, మీరు యూట్యూబ్ ఇక్కడ మేము లోగోలు పెట్టుకొని మీరు అడుక్కుంటాం
చెప్పేస్తా. ఏది ఏదైనా చెప్దాం.
కానీ
రెండు రెండు
అన్న. ఓకే ఓకే.
క్వశ్చన్ వ్యాలిడ్.
క్వశ్చన్లు వేస్తాను, చెప్తాను. అయిపోని అయిపోని దా ఇటు ముందుకు రా చెప్తాను.
ఇది అయిపోయినాయండి, మళ్ళీ మీరు సపరేట్గా తీసుకో. రైట్.
పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం దేవదొడ్డి గ్రామ పంచాయతీ సర్పంచ్ భర్త అమీర్ జాన్, అతనికి సంబంధించి ఈరోజు సబ్ జైల్లో పెట్టారు అక్రమంగా. వాళ్లకు రెండు వేల ఏడు నుంచి కూడా వాళ్ళ ఇంటి దారికి సంబంధించినటువంటి సమస్య ఉంటే అధికార పార్టీ నాయకులు దానిపైన దౌర్జన్యంగా వస్తే రెండు వేల ఏడులోనే వాళ్ళు కింద కోర్టుకు వెళ్తే కింద కోర్టు వాళ్ళకి అనుకూలంగా తీర్పు ఇచ్చింది. అప్పీల్ పోతే అప్పీల్లో కూడా అనుకూలంగా తీర్పు వచ్చింది. ఈరోజు దౌర్జన్యంగా దానిపైన అక్రమంగా కట్టడాలు నిర్మించే ప్రయత్నంలో అడ్డుకుంటే అక్కడికి పోలీసులు వస్తే ఆ పోలీసుల పైన కూడా అధికార పార్టీ నాయకులు దౌర్జన్యం చేసి అక్కడ ఉండేటువంటి గడ్డపారలతో వాళ్ళని కొట్టే ప్రయత్నం, తోసే ప్రయత్నం చేసినటువంటి వీడియోలు కూడా వైరల్ అయినాయి. ఒక డెబ్బై సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తి, ఆయన, ఆయన కుటుంబం, ఆయన భార్య, ఆయన వాళ్ళపైన అక్రమంగా కేసు పెట్టారు. ఎందుకంటే దానిపైన త్రీ not four case వస్తే ఆ త్రీ not four కేసును బెయిల్ ఇవ్వకుండా, అది బెయిలబుల్ కేసు, దాన్ని బెయిల్ ఇవ్వకుండా దాన్ని three not three twenty four three twenty four పెడితే త్రీ ట్వంటీ ఫోర్ పైన బెయిల్ తీసుకునే కేసు అది. దాన్ని త్రీ త్రీ ట్వంటీ సిక్స్ కింద ఆల్టర్ చేశారు. ఆల్టర్ చేసి ఈరోజు సబ్ జైల్లో తీసుకొచ్చి పెట్టారు. అక్కడ ఉన్నటువంటి నాయకులు ఆ రోజు పోలీస్ స్టేషన్ కాడికి వచ్చి అడ్డుకుంటే వాళ్ళను కూడా తోసి బెదిరించి మిమ్మల్ని కూడా లోపలేస్తామని చెప్పి బెదిరించి అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఒక ముస్లిం మైనారిటీకి సంబంధించినటువంటి ఒక వయసు రీత్యా పెద్దగా ఉండేటువంటి ఆయన్ని ఈ ప్రభుత్వంలో ఇంత దారుణంగా హింసించడం, తప్పుడు కేసులు పెట్టడం కరెక్ట్ కాదు. దీన్ని పూర్తిగా కూడా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా పోలీస్ పైన ఎవరైతే దౌర్జన్యం చేయకపోయారో వాళ్ళపైన ఈ రోజు దాకా కూడా ఏమాత్రం యాక్షన్ లేదు, వాళ్ళపైన యాక్షన్ తీసుకునేటువంటి పరిస్థితి లేదు. అంటే క్లియర్ కట్గా ఈ ప్రభుత్వం అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారనడానికి ఇంతకంటే ఉదాహరణలు లేవు. నిజంగా న్యాయం చేయాలంటే కోర్టులో క్లియర్ కట్గా ఉండేటువంటి జడ్జిమెంట్ ఉంటే మీరు ఏ రకంగా వాళ్ళకు ప్రొటెక్షన్ ఇచ్చి అక్రమంగా అక్కడ కన్స్ట్రక్షన్కు మీరు అనుమతిస్తారనేది దాన్ని చూస్తే అర్థమైపోతుంది. ఇది పూర్తిగా వ్యవస్థలను అడ్డం పెట్టుకొని సామాన్య ప్రజలను, బడుగు బలహీన వర్గాలను అన్యాయం చేసేటువంటి కార్యక్రమం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి దౌర్జన్యాలు ప్రతి ఒక్కరూ జరుగుతూ ఉన్నాయి. ఒక రాష్ట్ర ప్రజలకే కాదు, సొంత చెల్లెళ్ళకు కూడా, వాళ్ళ చిన్నాయన కూతురుకు కూడా ఆ రకమైనటువంటి పరిస్థితి ఉంటేనే ఈరోజు పత్రికలకు ఎక్కి మాట్లాడుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి మా సోదరుడి కంటే కూడా ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి చేయాల్సిన బాధ్యత కూడా చేయలేకుండా ఉన్నటువంటి దద్దమ్మ ముఖ్యమంత్రి అని చెప్పకనే చెప్పారు. అంటే ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో ఈ ముఖ్యమంత్రి పనిచేస్తూ ఉంటే రాష్ట్ర ప్రజలు ఏ రకంగా క్షమించాలో అర్థం చేసుకోమంటా ఉన్నా. పదే పదే గత ఎన్నికల్లో నాకు ఒక్క అవకాశమే ఒక్క అవకాశం ఇవ్వమని చెప్పి ఈరోజు అధికారం అధికారంలోకి వచ్చి మళ్ళీ కూడా రెండో అవకాశం కోసం వస్తున్నాడు. ఇప్పుడు చేసినటువంటి తప్పులు మళ్ళీ రెండో అవకాశం ఇస్తే పూర్తిగా ఈ రాష్ట్రంలో ఎవరికి మాన ప్రాణాల ఆస్తులకు రక్షణ ఉండదనేది ప్రజలను గమనించుకోమని చెప్పి నేను కూడా కోరుకుంటున్నా. ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలా, ఇటువంటి కార్యక్రమాలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రేపు మళ్ళా అధికార మార్పిడి జరిగిన తర్వాత ఖచ్చితంగా దీనికి ఫలితం అనుభవించేటువంటి పరిస్థితి చేసినటువంటి వాళ్ళు జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.